Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారు కానీ ఎంతో ఎమ్మీ ఎగ్ కర్రీ. మనం ఎగ్ కర్రీ చేసుకున్నప్పుడు ఇలా నుజ్జు నుజ్జు కాకుండా ఎగ్గుని ఇలా పీసులాగా చేసుకుంటే ఎగ్ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో పెట్టుకొని తింటుంటే ఇలా పీస్ అనేది మధ్య మధ్యలో మనం నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా కుళ్ళు కుళ్ళుగా ఎగ్గుని ఇలా మనం ఆనియన్స్లో కొట్టిపోసిన తర్వాత కుళ్ళు కుళ్ళు చేసుకుంటే మనం తినాలన్నా తినలేమండి. ఎంత అది చపాతీలోకి అయితే బాగుంటుంది, కానీ ఇలా కుళ్ళు కుళ్ళు చేసుకుని అన్నానికి పెట్టుకుని అంటే అంత తినలేము. చపాతీలోకైనా సరే మనకు ఎగ్ అనేది ఇలా మధ్య మధ్యలో తగులుతుంటే తింటుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా ఎగ్గునంతా ఇలా కుళ్ళు కుళ్ళుగా చేసుకొని తింటుంటే మనకు తినాలన్నా తినాలనిపించదు. మీలో కూడా ఇలా ఎగ్ కర్రీ చేసుకొని తినాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, ప్రతిసారి కూడా మీరు ఇదే మెథడ్ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. అందుకోసం ఇలా ఆనియన్ని సన్నగా తరుముకోండి. ఆనియన్స్ అనేది సన్నగా ఇలా కట్ చేసుకుంటేనే మనం ఎగ్ కర్రీ వండుకునేటప్పుడు చాలా ఈజీగా మగ్గుతుందండి. మనం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మనం మగ్గడానికి టైం పడుతుంది ఆనియన్స్, అందుకోసమే చాలా చిన్నగా కట్ చేసుకోండి. నేను చూస్తున్నారుగా ఎలా కట్ చేస్తున్నారో, నాకు ఇదే ఫస్ట్ టైం అండి దీంతో ఇలా కట్ చేయడము. ఎక్కువ శాతం నేను షాక్తోని లేకపోతే కత్తిపీటతోని కట్ చేస్తాను. ఈ ఫస్ట్ టైం ఇలా కట్ చేస్తుంటే నాకు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, భయం అవుతుంది చేయి కట్ అవుతుందేమో అని. మనం ట్రై చేసే నేర్చుకోవాలి కదా అనేసి ఇలా ట్రై చేస్తున్నాను. అంటే నాకు దీంతో కట్ చేయాలని చాలా ఇష్టంగా ఉంటుంది, కానీ కట్ చేయాలంటే కొంచెం భయం అవుతుంది. అందుకోసమే ఫస్ట్ టైం ఇలా కట్ చేయడానికి ట్రై చేశాను. ఎలా కట్ చేశానో చూడండి అని. ఫస్ట్ టైం అయినా కానీ నెమ్మదిగా ఇలా నెమ్మది కొంచెం కొంచెం ఒక ఆనియన్ తీసుకొని నెమ్మదిగా కట్ చేసుకున్నానండి. కానీ ఆనియన్స్ మనల్ని ఏడిపించకుండా ఉండాలంటే ఇలా మధ్యలో కట్ చేసుకొని కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకోండి. వాటర్లో నానబెట్టుకోండి అంటే వాటర్లో కొద్దిసేపు వదిలేయండి ఇలా కట్ చేసిన ఆనియన్ని. అలా వదిలేస్తే మనం 5 మినిట్స్ తర్వాత మనం కట్ చేసుకున్నట్లయితే మనకు కట్ చేసుకునేటప్పుడు కళ్ళలో నీళ్ళు రావండి. లేకపోతే మనం కట్ చేసుకునేటప్పుడు మనకు ఏడుపు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, కళ్ళనే మంట మంటుంటాయి. అందుకోసమే వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక 5 మినిట్స్ అయినా ఈ ఆనియన్స్ని కొద్దిసేపు వదిలేసిన తర్వాత బాగా మనం కట్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది తీసి ఇలా కట్ చేసుకుంటే మన కళ్ళు మంట మండవండి. ఈ టిప్ ఫాలో అవ్వండి మీకు నచ్చితే కనుక. ఇలా ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎంత చిన్నగా కట్ చేస్తున్నానో. నాకు ఇలా షాక్ పట్టుకొని కట్ చేయాలంటే దీని మీద నాకు కొంచెం టెన్షన్ అవుతుందండి, చేయి కట్ అవుతుందేమో అని, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. కానీ ట్రై చేశాను, ఎలాగలా కట్ చేసి ట్రై చేశాను, సక్సెస్ అయ్యింది. నెమ్మదిగా కొంచెం ఒక్కొక్క ఆనియన్ తీసుకొని నెమ్మదిగా కట్ చేశానండి. కానీ బాగానే కట్ చేశాను నెమ్మదిగానే. కానీ కొంచెం టెన్షన్ అవుతుందండి, ఏదైనా చేయి కట్ అవుతుందేమోనని. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, కొంచెం నెమ్మదిగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే టెన్షన్ అవుతుంది చేయి కట్ అవుతుందేమో అనేసి.
అందుకోసమే నెమ్మదిగా కట్ చేస్తున్నాను. షాక్తో కట్ చేద్దాం అనుకున్న చేయితోనే, కానీ ఒకసారి దీని మీద పెట్టి కట్ చేస్తే మనకు కూడా అనుభవం ఉంటుందిగా, ఒకసారి ఎలా కట్ చేయాలో తెలుస్తుందనేసి చెప్పి ఇలా కట్ చేయడానికి ట్రై చేశానండి. డైరెక్ట్ షాక్తో చేయితో కట్ చేయడం అంటే ఈజీనే కట్ చేశానండి. కానీ ఇలా చాపింగ్ బోర్డ్ మీద పెట్టి కట్ చేయాలంటే కొంచెం టెన్షన్ అవుతుంది. అందుకోసమే కొంచెం నెమ్మదిగానే కట్ చేశాను. మీకు అనుభవం లేకపోతే కట్ చేయకండి, చేయి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నేనంటే నెమ్మదిగా ట్రై చేశాను. మీకు కనుక ఇలా కట్ చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే షాక్ అనేది షార్ప్గా ఉంటే మన చెయ్యి అనేది కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసమే నెమ్మదిగా ఇలా కొంచెం చూసుకొని కట్ చేసుకోండి. మీకు కనుక అనుభవం లేకపోతే మీకు ఎలా వీలు ఉంటే అలా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు షాక్తోని చేయి మీద పెట్టి కట్ చేసుకోవడం అలవాటు ఉంటే అలా కట్ చేసుకోండి, లేకపోతే కత్తిపీటతో కట్ చేసుకోవడం అలవాటు ఉంటే అలా కట్ చేసుకోండి. మీకు షాపింగ్ బోర్డు ఉంటే దాని మీద పెట్టి కట్ చేసుకోండి. కానీ మీరు కొత్తగా ప్రయోగాలు చేసి చేయి కట్ చేసుకోకండి, నాలాగా ప్రయోగం చేయకండి. నేనంటే నెమ్మదిగా కొంచెం ట్రై చేశాను. మీరు కనుక ఇలా ట్రై చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ట్రై చేయండి, లేకపోతే చేయి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఆనియన్ కర్రీ అనేది ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఆనియన్ కర్రీ అంటే మామూలుగా ప్లెయిన్ ఆనియన్ అంటే ఇలా ఆనియన్ కట్ చేసుకొని కర్రీ కూడా చేసుకోవచ్చు. కానీ ఆనియన్ ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కానీ, అంత టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఆనియన్ కర్రీ ఆనియన్లో ఎగ్ పోసి కర్రీ చేసుకోవడం అంటే మొత్తం ఆనియన్స్లో ఎగ్ పోసిన తర్వాత దాన్ని కుళ్ళు కుళ్ళు చేసేస్తారండి ఎగ్ని. అలా చేస్తే అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఆనియన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నారుగా, మొత్తం ఇలా కట్ చేసుకోండి చిన్న చిన్నగా. ఆనియన్స్ అనేది మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నా కానీ మగ్గితే కొంచెం తక్కువనే అవుతుందండి కర్రీ అనేది. అందుకోసం మనం ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. అందుకోసం నేను ఎక్కువనే కట్ చేసుకున్నానండి ఆనియన్స్. మగ్గిన తర్వాత మనకు కర్రీ అనేది కొంచెం తక్కువనే క్వాంటిటీ అవుతుంటుంది కాబట్టి ఆయిల్లో, అందుకోసం నేను ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పెట్టండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ అయితేనే మనకు తాలింపు దినుసులన్నీ వేసుకున్నప్పుడు మనకు తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తాలింపు దినుసులన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు మొత్తం ఆ తాలింపుకి సంబంధించిన దినుసులన్నీ వేసుకోండి. అవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఎందుకంటే మీద చిల్లడానికి అవకాశం ఉంటుంది. నేను కూడా పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉంటానండి. అవి చిటపటా చిటపటా మీద చిల్లుతా ఉంటాయి, మనకు భయం అవుతుంటుంది. అందుకోసమే ఆయిల్లో పచ్చిమిర్చి వేసినప్పుడు, కరివేపాకు వేసినప్పుడు మెయిన్ జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మీద చిల్లుతూనే ఉంటాయి. అందుకోసమే పచ్చిమిర్చి వేసినా కరివేపాకు వేసినా ఆనియన్స్ దగ్గర ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం నాన్ వెజ్ కర్రీ, నీస్ కర్రీ ఏది చేసినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, లేకపోతే మనకు నీసు వాసన వస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఎగ్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి, మనకు నీసు వాసన రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయితేనే మనకు పచ్చి వాసన రాదండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపును కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు పచ్చి వాసన ఉండదు. చూస్తున్నారుగా, ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఈ నాన్ వెజ్ కర్రీ అయినా కానీ మామూలుగా మీడియంగా ఆయిల్ వాడతానండి, మరీ ఎక్కువ ఏం ఆయిల్ వాడను. మన ఛానల్లో చూస్తే ఏ కర్రీ అయినా సరే కొంచెం తక్కువనే ఆయిల్ ఉంటుంది. ఎందుకంటే తక్కువ ఆయిల్ వాడినా కానీ మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చూసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదా అని చెప్పి మనం ఎక్కువ ఆయిల్ వాడి మొత్తం ఆయిల్ ఆయిల్ చేసుకోవద్దండి. దానికి సరిపడనే వేసుకోవాలి ఆయిల్ అనేది. అందుకోసమే ఆయిల్ అనేది చూసి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు, కొంచెం తక్కువ వేసుకున్నా బాగుండదు. అందుకోసమే మనం ఎంత కావాలో అంతే వేసుకోవాలి ఆయిల్ అనేది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో బాగా మగ్గేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే బాగా మగ్గుతాయి అనేవి ఆనియన్స్ అనేవి. అందుకోసం మనం బాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే తొందరగా మగ్గిపోతాయండి ఆనియన్స్. అందుకోసమే బాగా కలుపుకోవాలి ఆనియన్స్ని. చూస్తున్నారుగా, అలా కలుపుకుంటే ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి, మన కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. అందుకోసమే మనం ఇలా చాలా జాగ్రత్తగా కలుపుకోండి. జాగ్రత్తగా అంటే ఏం లేదండి, చేయి కాలకుండా మనం ఆ గ్యాస్ దగ్గర మర్చిపోయి మనం మసిబట్ట పట్టుకోకపోయినా క్లాత్తోని, మేమైతే మసిబట్ట అంటామండి, మరి మీరేమంటారో తెలియదు కానీ ఇలా క్లాత్ని వేడి వేడి ప్యాన్ పట్టుకోకుండా మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా లేకపోయినా మన చేయి కాలుతుందండి. అందుకోసం జాగ్రత్తగా ఉండండి. అందుకోసమే కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం దానిపైన ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే మనకు ఆనియన్స్ అనేవి చాలా బాగా మగ్గుతాయి. చూస్తున్నారుగా, ఇలా బాగా కలుపుకోండి. ఆయిల్ అనేది ప్రతి ఆనియన్స్కి పట్టే విధంగా మంచిగా కలుపుకుంటే తొందరగా మగ్గుతాయి మన ఆనియన్స్ అనేవి. అందుకోసమే బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. చూస్తున్నారుగా, మనం ఇంతకుముందు ఆ ఆనియన్స్ వేసినప్పుడు చాలా ఆనియన్స్ ఉండేది. ఇప్పుడు చూస్తే మొత్తం చాలా వరకు 50% మగ్గిపోయినాయి. అందుకోసమే మనం ఇలా ఆనియన్స్ బాగా వేసి కలుపుకోవాలి. ఇలా అడుగంటినా ఏం పర్వాలేదండి. మన ఆనియన్స్ అనేవి అడుగంటినే మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇలా అడుగంటిన చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అందుకోసమే ఏం పర్వాలేదండి.
అడుగంటిందని చెప్పి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ కర్రీ చేసేటప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే కర్రీ చేసుకోవాలండి. గ్యాస్ అనేది లేకపోతే తొందరగా మాడుతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి మనం ఏ కర్రీ చేసుకున్నా సిమ్లో పెట్టి చేసుకుంటే ఆ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఏ కర్రీ చేసినా టేస్ట్ ఉండదండి. మనం ఫాస్ట్గా అయిపోతుంది అనుకుంటాం కానీ టేస్ట్ ఉండదు. మనకు పైన మగ్గుతాయి కానీ లోపల మగ్గవు. ఆనియన్స్ అయినా ఏ కర్రీ అయినా సరే అండి, పైన ఉడుకుతుంది, లోపల ఉడకదు. అందుకోసమే మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ సిమ్లో పెట్టి చేసుకుంటే ఆ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, అలా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి బాగా మగ్గనిచ్చి మనం తీసి ఇలా కలుపుకుంటుంటే ఆనియన్స్ అనేవి చాలా బాగా మగ్గుతాయండి. చూడొచ్చు ఎంత బాగా మగ్గుతున్నాయో ఆనియన్స్ అనేవి. మనం ఫస్ట్ చూసినప్పుడు అన్ని ఆనియన్స్ వేస్తే ఇప్పుడు ఎంత తక్కువ ఆనియన్స్ అయినాయో బాగా మగ్గి. అందుకోసం మనం సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తేనే మన కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా మగ్గుతూనే మన ఆనియన్స్ కూడా బాగా టేస్ట్ వస్తుంది. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కారం అనేది చూసి వేసుకోవాలండి. కొంతమంది స్పైసీనెస్ ఎక్కువ తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువ తింటారు. అందుకోసమే చూసి యాడ్ చేసుకోవాలి కారం ఉప్పు అనేది. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. కొంతమంది కారం అనేది చాలా స్పైసీగా ఉంటుంది, కొంతమంది కారం చాలా స్పైసీ తక్కువగా ఉంటుంది. అందుకోసమే చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ కారం అని చెప్తే మీరు అదే ఒక స్పూన్ వేసుకుంటారు. అందుకోసమే కొంతమంది కారం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే ఇంకెక్కువ స్పైసీగా ఉంటుంది. కొంతమంది స్పైసీ తక్కువగా ఉంటుంది కారం. నేను ఒక స్పూన్ అని చెప్తే తక్కువగా ఉంటుంది. అందుకోసం నేనేం చెప్పట్లేదండి ఒక స్పూన్ 2 స్పూన్లని. అది మీ స్పైసీనెస్ చూసి మీ కారం స్పైసీగా ఉందా లేదా చూసి వేసుకోండి. కొంచెం తక్కువ అయినా పర్వాలేదండి, మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. మనం లేకపోతే ఇప్పుడు మొత్తం ఒక్కసారి ఎక్కువ స్పైసీ యాడ్ చేసుకొని కారం ఉప్పు అనేది వేసుకుంటే ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే కొంచెం తక్కువనే వేసుకోండి. వేసుకొని కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. మనకు టేస్ట్ చూస్తే కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే మాత్రం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మొత్తం ఒకసారి మనం సరిపోలేదని చెప్పి ఒకసారి వేసుకున్న తర్వాత అది చూస్తే ఎక్కువైందనుకో మనకు ప్రాబ్లం అవుతుందండి, తినలేం కర్రీ అనేది. అందుకోసమే మనం ముందుగానే చూసి యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు అనేది కొంచెం చూసి టేస్ట్ చేసి మళ్ళీ సరిపోకపోతే మనం యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమే బాగా ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత వాటికి ఆనియన్స్ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అవి ఇవి కలుపుకొని బాగా మగ్గిన తర్వాత మనం ఎగ్స్ అనేవి ఇలా కొట్టి పోసుకోండి ఆనియన్స్లో. నేను 2 ఎగ్స్ కొట్టి పోసుకున్నానండి. మీకు ఇంకా ఎగ్స్ కావాలి మొత్తం అని చెప్పి అనుకుంటే మాత్రం ఇంకొక 2 ఎగ్స్ 4 ఎగ్స్ వేసుకోండి. నాకు 2 ఎగ్స్ అయితే సరిపోతుందని చెప్పి నేను 2 ఎగ్స్ వేసుకున్నాను. ఇలా 2 ఎగ్స్ వేసుకున్న తర్వాత మనం కలపొద్దండి. కలిపితే మాత్రం మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతుంది ఎగ్ అనేది. అందుకోసమే కలపకుండా ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, ఇలా బాగా మగ్గిపోతుంది ఎగ్ అనేది. చూస్తున్నారుగా ఎంత బాగా మగ్గిపోయిందో. మనం ఇప్పుడు కలుపుకుంటే మనకి ఎగ్గుతో సహా మంచిగా ఫ్రై అయిపోతుంది. తినేటప్పుడుగా ఎగ్ తిన్నట్టే ఉంటుంది మనం. అందుకోసమే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అందుకోసమే ఇలా ఎగ్ మొత్తం కొట్టిపోసిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసి ఇలా కలుపుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కుళ్ళు కుళ్ళు అయితే కాదు ఎగ్ అనేది, మనకు ఎగ్గు మొత్తం ఇలా పీసు లెక్క అయిపోతుంది. మనం కర్రీ తినేటప్పుడు పీస్ తిన్నట్టే ఉంటుంది, ఎగ్ పీస్ తిన్నట్టే ఉంటుంది. అందుకోసమే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం ఒక కొంచెం ఎగ్ కర్రీని ఇలా పై పైన కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ వదిలేసినాం అనుకో, మూత పెట్టి మొత్తం మగ్గిపోతుంది. చూడొచ్చు మన కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఎగ్ కూడా చాలా బాగా ఉడికిపోయింది, పచ్చివాసన లేకుండా. అందుకోసమే నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎగ్ కొట్టిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసి తర్వాత ఒక కొంచెం మామూలుగా కలుపుకొని ఇలా వదిలేసారు అనుకోండి, చూడొచ్చు ఎంత బాగా ఎగ్ అనేది పీసులు పీసులుగా మనకు మంచిగా రెడీ అయిపోయింది. మనకు కలుపుకోవడానికి గ్రేవీ ఉంటుంది, తినేటప్పుడు ఎగ్ మధ్య మధ్యలో మంచిగా పీస్ లాగా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా మధ్య మధ్యలో పీస్ లాగా ఉంటే మనకు తినేటప్పుడు చాలా బాగా తినాలనిపిస్తుంది కర్రీ. మొత్తం ఇలా గ్రేవీ అనేది కుళ్ళు కుళ్ళు అయిపోయినట్టు ఎగ్ కర్రీ మొత్తం ఎగ్ అనేది కుళ్ళు కుళ్ళు చేసుకొని తినేటప్పుడు కూడా తినాలనిపించదు. అందుకోసమే మనం ఎగ్ అనేది ఇలా పీసులాగా ఉండేటట్టు చూసుకోండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా పీసులాగా ఉంటే. ఒక పీసు పెట్టి కొంచెం గ్రేవీ పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారుగా మన ఎగ్ కర్రీ అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. ఇలా పీసులాగా చాలా బాగుంది కదండి, చూస్తూనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ, రైస్లో కానీ చపాతీలో కానీ నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీ రెడీ చేసుకొని చపాతీ చేసుకొని వేడి వేడిగా ఈ కర్రీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీ ఎగ్ కర్రీ అండి. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.